హలో ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో Telangana special sarvapindi ఎలా చేయాలి అనేది చూపిస్తున్నాను. అలాగే నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్. ముందుగా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఇది ఏంటంటే నేను ఎలా చేస్తాను అనేది చూపిస్తున్నాను. నేనైతే సొరకాయతో పెట్టుకుంటాను అనమాట. ఫస్ట్ సొరకాయ చిన్నగా తురుముకుంటాను. తర్వాత అందులో కరివేపాకు, కొత్తిమీర అన్నీ వేసి, అలాగే చిన్నగా కట్ చేసుకున్న ఆనియన్, శనగపప్పు నానబెట్టుకున్న శనగపప్పు, అలాగే పల్లీలు మనకు కావాల్సినన్ని, అలాగే నువ్వులు ఇవన్నీ వేసాను. అండ్ అలాగే ముందుగా నేను పచ్చిమిర్చి అనేది మిక్సీ పట్టుకున్నాను. అందులో కొన్ని ధనియాలు, కొంచెం జీలకర్ర, కొంచెం వెల్లుల్లి అన్నీ వేసి మిక్సీ పట్టుకున్నాను అనమాట. అది కూడా టేస్ట్కి సరిపడా మనం వేసుకోవాలి. అండ్ దాంతోపాటు కొంచెం సాల్ట్ కూడా ఇప్పుడే వేసుకొని మంచిగా కలుపుకోవాలి. ఫస్ట్ ఇదంతా కలుపుకోవాలి, ఎందుకంటే ఇందులో మనం ఎక్స్ట్రా వాటర్ అనేది యాడ్ చేయకూడదు. ఎందుకంటే మనం సొరకాయ తురుముకున్నాం కదా, ఆ లిక్విడ్తో కలుపుకొని చేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది అనమాట. సో ఇంది ఇవన్నీ వేసి ముందుగా మంచిగా కలుపుకున్న తర్వాత కొంచెం కొంచెం పిండి అనేది యాడ్ చేసుకుంటూ మనం సర్వపిండి పెట్టుకోవడానికి ఎలా అయితే కావాలో పిండి అలా మంచిగా ముద్దలాగా వచ్చేలాగా కలుపుకోవాలన్నమాట. వీడియోలో చూపిస్తున్నట్టుగా మంచిగా కలుపుకోవాలి. అండ్ అలాగే మీరు పచ్చి అంటే పచ్చిమిరపకి బదులు కారపొడి అయినా కూడా యూస్ చేసుకోవచ్చు. సొరకాయ లేకుండా చేసుకున్నప్పుడు కారపొడి వేసి చేసుకోండి, చాలా బాగుంటుందన్నమాట. ఇంకా అంటే సొరకాయ వేయకుండా చేసుకుంటే ఏమంటే పిండిలోనే ఉప్పు, కారము అవన్నీ మిగతా ఐటమ్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ వేసి మంచిగా కలుపుకొని చేసుకోవచ్చు అనమాట. ఇలా కొంచెం కొంచెం ముద్ద తీసుకొని దాన్ని మనము ఎందులో అయితే సర్వపిండి గిన్నె ఎందులో అయితే సర్వపిండి పెట్టాలనుకుంటున్నామో ఆ గిన్నెకి ఫస్ట్ కొంచెం ఆయిల్ అప్లై అప్లై చేయాలి. ఫస్ట్ దానికి కాబట్టి కొంచెం ఎక్కువ చేసుకుంటే ఏమంటే అడుగంటకుండా ఉంటుందన్నమాట. తర్వాత తర్వాత కొంచెం తక్కువ వేసుకున్నా ఏం పర్వాలేదు. ఫస్ట్ ఇలా ఆయిల్ పెట్టేసి వీడియోలో చూపిస్తున్నట్టుగా స్ప్రెడ్ చేసుకోవాలి గిన్నె అంతా. తర్వాత చిన్న చిన్న హోల్స్ పెట్టుకొని అందులో కొంచెం కొంచెం ఆయిల్ వేసి అంతే ఇంకా మూత పెట్టేసి కుక్ చేసుకోవాలి. జస్ట్ ఒక ఫైవ్ మినిట్స్ చిన్న మంట మీద నేను కుక్ చేసుకున్నామంటే ఎంతో టేస్టీ అండ్ క్రిస్పీగా ఉండే సర్వపిండి రెడీ అయిపోతుంది అనమాట. వీడియోలో చూపిస్తున్నట్టుగా నేను నువ్వుల నూనె వాడాను కాబట్టి కొంచెం అంటే నూనె అనేది పొంగుతున్నట్టుగా కనిపిస్తుంది. నార్మల్గా అయితే అలా ఏమి ఉండదు, చాలా బాగా వస్తుంది అనమాట. మీరు కూడా ట్రై చేయండి. సర్వపిండి చాలా టేస్టీగా ఉంటుంది. అండ్ మీరు ఒకవేళ ఇప్పటివరకు ట్రై చేయలేదు అంటే తప్పకుండా ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. అలాగే నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఒకసారి ఓపెన్ చేసి చూడండి. ఒకవేళ మీకు వీడియోస్ నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ సర్వపిండి ఎలా ఉంది అనేది కమెంట్ చేయండి అండ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you for watching.